ఎవరెవరు ఉన్నారు టీవీలో? నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం పది లక్షల కోట్ల అప్పు మన మీద పెట్టి పోవటమే కాకుండా ప్రజల మీద చెత్త పన్ను అంటూ చెత్త పన్ను వేసి ఒక ఎనభై ఐదు లక్షల చెత్తని ఇలా వదిలేసిపోయింది. ఒకసారి పక్క జరగండి. ఇలాంటి చెత్తని కొరదు, ఇలాంటి చెత్తని వదిలేసిపోయింది. ఎనభై ఐదు లక్షల టన్నులు డంపింగ్ యార్డ్లో లెగసీ వదిలేసిపోయింది. చెత్త పన్ను వేశారు, పోనీ వేసినప్పుడు కనీసం అదైనా చేస్తుంటే అది కూడా చేయలే. అయితే మొన్న అక్టోబర్ రెండవ తేదీ స్వచ్ఛ ఆంధ్ర రోజు, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నంలో స్వచ్ఛ భారత కార్యక్రమం చేస్తూ ఆ రోజు అనౌన్స్ చేశారు. వచ్చే అక్టోబర్కి, అంటే రేపు వచ్చే అక్టోబర్కి ఈ రాష్ట్రంలో ఉన్న గత ప్రభుత్వం వదిలేసిపోయిన అప్పులతో కూడా వదిలేసిపోయిన ఎనభై ఐదు లక్షల లెగసీని, చెత్తని తొలగిస్తామని. ఆ నేపథ్యంలో ఈరోజు మున్సిపల్ శాఖ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీస్లో ఈ లెగసీని క్లీన్ చేయడానికి యాక్చువల్గా టెండర్లు పిలిచి ఈరోజు చేస్తుంది. దాంట్లో.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.